Manoranjani Telugu Times News, ప్రతినిత్యం ప్రజల పక్షం.
మా ఓట్లు ఏవి, ఎవరికి వేయాలి? నిర్మల్ జిల్లాలో ఎల్లపల్లి బూత్లలో ఉండేవని, గతంలో నమోదైన ఓట్లు ఇప్పుడు లేవని గుర్తించిన డబుల్ బెడ్రూమ్ లబ్ధిదారులు మంగళవారం ఆందోళనకు దిగారు. వారు కలెక్టరేట్కు చేరుకుని తమ మూడు వందలకు పైగా ఓట్లు కలిగిన కుటుంబాల ఓట్లను మాయం చేయడం సరికాదని, ఈ వ్యవహారంపై తక్షణమే దృష్టి పెట్టాలని కోరారు. గతంలో తమ ఓట్లు ఎల్లపల్లి బూత్లో సరిగ్గా నమోదు చేయబడినప్పటికీ ప్రస్తుతం అధికారులు నిర్లక్ష్యం చేస్తున్నారని ఆందోళన వ్యక్తం చేశారు.
పట్టణం యొక్క collector opposite collector office opposite ఉన్న మైనార్టీ డబుల్ బెడ్రూమ్ వాసులను ఎటు కాకుండా, ఏ వార్డులు కాకుండా ఓట్లన్నీ గల్లంతు చేసిర్రు. గతంలో ఎమ్మెల్యే ఎలక్షన్లు కానీ ఎంపీ ఎలక్షన్లు కానీ మేము ఎల్లపల్లి బూత్లో వేశాము. ఇప్పుడు సర్పంచ్ ఎలక్షన్లో మమ్మ- మమ్మల్ని అక్కడి నుంచి తీసేశారు. అయినా కూడా ఏ వార్డులో కూడా మా ఓట్లను వేయకుండా వీళ్ళు మమ్మల్ని తీయడం ఇది కరెక్ట్ కాదు. వార్డులలో మొరం లేదు, నాళీలు లేవు, బోర్ నీళ్లు లేవు. ఎన్ని కష్టాలున్నా కూడా వీళ్ళు మాకు కన్- కనీసం కౌన్సిలర్ ఆ కౌన్సిలర్ మద్దతు లేకుండా, మాకు పని లేకుండా మమ్మల్ని ఏరి పారేసినట్టు మా ఓట్లను తీయడం ఇది కరెక్ట్ కాదు. వెంటనే ఈ కౌన్సిలర్ ఎలక్షన్లో ఏ వార్డులో వేసినా పర్వాలేదు, మాకు పనులు జరగాలి. లేని ఎడల ఈ మైనార్టీ డబుల్ బెడ్రూమ్ వాళ్ళందరూ కలిసి టెంట్ వేసుకొని నిరాహార దీక్ష దీక్షకు దిగుతామని మేము సిపిఎంఎల్ పార్టీగా హెచ్చరిస్తున్నాం. ఫోటోలో ఫోటో జావిద్ భాయ్, ఫోటోలో ఫోటో మరి.
आओ आओ, तुम भी आओ ना। और।